హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజు మేము హైదరాబాద్ బయలుదేరినాం అనమాట. చూడండి, మా మరిది వాళ్ళు, మా తోడికోడలు, మా పిల్లలు, ఇదండి మేమంతా ఇప్పుడు పొద్దున్నే అనమాట, 6:30 అయ్యింది. ఇప్పుడు బయలుదేరినాము.
స్టేషన్ కూడా.
నువ్వు దోశ తెప్పించుకున్నావురా, తింటావా? నువ్వేం తెప్పించుకున్నావు?
నేను ఇడ్లీ.
ఇడ్లీయా? ఇప్పుడే కక్కి కక్కి
వేస్ట్ కాదన్నా, ఎంత నల్లగా అయినాడని వాడు.
ఆ నీళ్ళు అట్ట వస్తున్నాయిలా మనకి.
నీళ్ళు కాదు వాడు అసలు కంట్రోల్ ఉన్నా కూడా నువ్వు కొట్టించుకునేలా చేస్తున్నావు. మా వదిన ఒకటి నువ్వు సాంగ్స్ పెట్టుకో. నేను
ఒకసారి పైకెత్తు, ఏడుస్తున్నా? ఏడ్సావా? అసలు ఏడ్సావా? ఏమరా కొట్టేయాలనా?
కట్టాలా కట్టాలా.
అత్తికేం చేస్తున్నావు? మరసంగా నిద్రపోరా అంటే వీడు మేలుకుంటే అల్లరి చేస్తాడు, లేకపోతే నిద్రపోతాడు కారు ఎక్కితే గాన.
నాకు కస్టమర్ వచ్చినారు, క్రెడిట్ కార్డు మీద
వాడు నవ్వుతున్నాడు, ఏడుస్తున్నాడు అక్కడ
వాడు మోహంలో వాడు కుళ్ళుకుంటున్నాడు లోపల. ఖర్చు ఉంది కదా, తుడుచుకో ఇంకా.
క్రెడిట్ కార్డు మీద ఈఎంఐ కావాలని సార్ అని చెప్పేసి వచ్చారు.
కాదు రాజు, ఒకరు ఏడ్చినారు, బంద్ అయ్యారు, మళ్ళీ ఇంకోరు ఏడుస్తున్నారు.
ఏ నవ్వుతారు, అదే చెప్తున్నా లేదా, ఒకరు నవ్వుతే వెనక ఒకరు ఏడుస్తారు, నవ్వుతాది.
ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు, వాడు ఏడుస్తే ఈ పిల్ల నవ్వుతుంది, ఈ పిల్ల ఏడుస్తే వాడు నవ్వుతున్నాడు. మా ఇంట్లో గోళాలు అట్టా ఇట్టా ఉండదు, కారైనా సరే వదిలిపెట్టాం మేము కదా. నవ్వుతున్నా ఏడుస్తున్నా బాబా, దొంగనా కొడుకు నవ్వుతుంది, నవ్వుతుంది, దొంగ ఉండే.
ఇందాక పాట పాడినా కదా, నా పల్లి స్టేషన్. స్టార్ట్.
లేరనమాట, అమ్మ చనిపోయినారు. అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఈ తోటంతా వాళ్ళే చేసుకునే వాళ్ళు, ఆకుకూరలు పండించుకునే వాళ్ళు ఇక్కడ. అది ఒకసారి నేను మా అమ్మల ఇంటికి వచ్చానమాట హైదరాబాద్కి, దానికి కోసమని మీకు ఒకసారి చూపిద్దామని అనిపించింది నాకు. చూడండి, ఇదైతే అమ్మ పెట్టినదే మునగ చెట్టు అనమాట. అమ్మ చనిపోయి 4 ఏళ్ళు అవుతా ఉంది. అప్పటి నుంచి ఇది వేరే వాళ్ళు చేసుకుంటున్నారనమాట, వేరే వాళ్ళకి ఇచ్చేసారు ఈ తోట మొత్తము.
బెండ చెట్లు దింపాలంటే
చూసారా మునక్కాయలండి. ఇది ఇక్కడ చూస్తుంటే నాకు అమ్మనే గుర్తుకొస్తుంది అనమాట. ఇదంతా నేను ఎప్పుడు వచ్చినా కానీ ఖచ్చితంగా నాకు ఇది కనబస్తుంది. దీని పక్కలోనే ఉన్నారనమాట ఇప్పుడు తమ్ముళ్ళు. చూడండి, ఒకసారి తోట చూపియాలనుకున్నా మీకు అందరికి. చూడండి, అయితే స్టార్టింగ్ అండి బెండకాయల తోట వేసారనమాట ఇదంతా. అమ్మ వాళ్ళేమో అప్పుడు గోంగూర నేను పడాల. అక్కడ చూడండి జాలి కనిపిస్తుందా, అదంతా నాటుకోళ్ళు పెంచుతున్నారంట అండి ఇప్పుడు. అప్పుడైతే అమ్మ వాళ్ళు చేయలేదనమాట. అదిగోండి ఆ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, అదంతా.
ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు మునక్కాయలు. ఇదిగోండి, అమ్మ 2-3 చెట్లు పెట్టిందనమాట, మునగ చెట్లు. అవి బాగా పెద్దగా అయిపోయినాయి అన్నమాట. చూడండి, ఇదే అన్నమాట కొట్టము. అమ్మ వాళ్ళు ఈ తోటలోనే ఉండేవాళ్ళు. వాళ్ళు బయట ఇల్లులు తీసుకోలేదనమాట. ఈయన కూరగాయలు, ఆకుకూరలు అన్ని పండించే వాళ్ళు. ఇక్కడ చూడండి, నాటుకోళ్ళు సాకుతున్నారనమాట. అమ్మ ఆల్రెడీ ఇంతకుముందు రీల్స్ లో కూడా అమ్మ ఇక్కడ కూర్చొని మనవంతో మనవరాలతో ఆడుకునేది ఒకసారి పెట్టానన్నమాట మీకు. అమ్మ అయితే ఎప్పుడు ఇక్కడ కింద కూర్చునేది, ఇక్కడ మంచం వేసుకునేది అనమాట ఇట్లా, లేదంటే అక్కడ కింద కూర్చునేది. చూడండి, ఇది చూస్తే గాన మాకు అదే గుర్తుకొస్తుంది, మా అమ్మనే గుర్తుకొస్తుంది మాకు. ఈరోజు ఆమె లేకపోయినా కూడా ఆమె తిరిగిన స్థలము, పెట్టిన చెట్లు, మొక్కలు అన్నీ అలాగే ఉన్నాయండి. చూసారా, ఈ పొలం వల్లదే అనమాట ఈ ట్రాక్టరు. తమ్ముడు పొద్దుమూకులు ఈ 5 ఎకరాలు మొత్తము దీంతోనే దున్నించుకునేవాడు. తన పని తానే చేసుకునేవాడు. ఇప్పుడైతే వేరే పనికి వెళ్ళిపోతున్నాడు అనమాట. చూడండి, ఈ ట్రాక్టర్ అయితే ఎన్నేళ్ల నుంచో ఈ పొలంలోనే ఉందన్నమాట.
వాళ్ళు చూడు ఎటు చూస్తున్నారు వీడియో.
మా వానికి పెళ్ళి అయితే లేదు, ఎవరైనా పిల్ల ఉంటే చెప్పండి అమ్మా, మేము పద్మశాలలో.
టైర్ ఆట టైర్ ఆట ఆడుకుంటాను, టైర్ తీసుకొని కొట్టుకుంటా కొట్టుకుంటా పోవాలి. బ్రహ్మానందం ఇదేందండి, నేను దొంగతనాన్ని చేసిన టైర్ ఆట టైర్ ఆట అనుకుని ఆడుతున్నా కానీ దొంగతనం ఇది.
ఇదండి చూడండి ఉయ్యాల, మా వాడు ఎట్లా ఊగుతా ఉన్నాడు.
ఇలా వీడు వచ్చిన సంగతి ఇడికి వచ్చినా
చెట్టు, చల్లటి వాతావరణం. ఇలాంటి వాతావరణం మళ్ళా మళ్ళా రాదండి నాకైతే గన. మేము ఉండేది అపార్ట్మెంట్లలో గనక.
బర్రెలు పాలు పిండేది తీసుకురాపంటే ఫోన్ మూతి.
చూడండి, వర్షం పడతా ఉంది, చల్లటి గాలి, వర్షము. నాకైతే నిజంగా చాలా ఆనందంగా ఉంది. అమ్మ నిజంగానే ఆశీర్వాదం ఏమో అనుకుంటున్నా నేనైతే. కానా ఈరోజు ఇడికి రావడము, వీడియో తీయడము నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. చిన్న చిన్న వర్షం చినుకులు పడుతున్నాయి, చాలా బాగుందండి వాతావరణం మాత్రము. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము, పక్కనే ఉంటారనమాట తమ్ముళ్ళు వాళ్ళు. వెళ్తున్నామండి. చూడండి, వర్షం అయితే చాలా అంటే చాలా ఎక్కువ పడతా ఉంది. నాకైతే కన్నా వర్షంలో తడుచుకుంటా ఈ చల్లటి గాలి, మంచి ఒక కప్ టీ తీసుకొని చాలా ఇక్కడే కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఉండాలనిపిస్తుందండి నాకైతే. చల్ల చల్లటిగా వర్షము, గాలి అండి, మంచి టీ, మంచి వాసన వస్తుందండి, సూపర్.